హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంటి నిర్మాణంలో కనబడని ఖర్చు అయితే ఇదేనండి. మీరు సింగిల్ స్టేర్ కట్టుకోండి, డబుల్ స్టేర్ కట్టుకోండి, త్రిబుల్ స్టేర్ కట్టుకోండి, ఈ ఖర్చు అనేది మీకు కామన్ గా అవుతుంది. అదేంటో తెలుసుకుందాం. అలాగే రీసెంట్ గా మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ అనేది చేయడం జరిగింది. వచ్చేసరికి మనకి పరంజాలు అనేవి వేయటం అండి. కొన్ని ఏరియాలో గోవా వేయటం అని కూడా చెప్తూ ఉంటారు. అయితే మన బిల్డింగ్ అనేది పూర్తి చేసుకునే స్టేజ్కి వచ్చిన తర్వాత మనకి ఫైనల్లో అవుట్ సైడ్ ప్లాస్టింగ్స్ అనేవి చేసుకుంటూ ఉంటాం. అవుట్ సైడ్ ప్లాస్టింగ్ అనేది చేయాలి అన్నట్లయితే ఖచ్చితంగా మనకి కర్రలతోటి పరంజా అనేది నిర్మిస్తారనమాట. సో ఈ కర్రలతోటి పరంజా నిర్మించడానికి కర్రలు అనేవి కావాల్సి వస్తాయి. వీటిని జనరల్గా మనకి కొన్ని ప్లేసెస్లో రెంట్కి అయితే ఇస్తూ ఉంటారు. అలా రెంట్కి తెచ్చుకొని పరంజాలు వేసుకొని మనం ఈ ప్లాస్టింగ్ వర్క్ ఇవన్నీ కంప్లీట్ చేసుకునే కన్నా మనం కొనుక్కుంటేనే మనకి తక్కువ బడ్జెట్లో అవుతాయి. ఇవి రెంట్కి తెచ్చుకున్నట్లయితే రెంట్ కాస్ట్ అనేది మనకి ఈ కర్రలు కొనే బడ్జెట్ కన్నా ఎక్కువ అవుతుంది అనమాట. సో ఈ వర్క్ అనేది మనం ప్లాస్టింగ్కి సంబంధించి పరంజాలకు సంబంధించిన ఈ వర్క్ అనేది వన్ బై వన్ అంటే ఒక సైడ్ పూర్తి చేసుకున్న తర్వాత మరో సైడ్ మనం ఈ వర్క్ అనేది చేసుకుంటానికి పరంజాలు అనేవి వేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అలా వెళ్తేనే మనకి ఖర్చు అనేది తక్కువ అవుతుంది. లేదు బిల్డింగ్ మొత్తం పరంజాలు వేసుకుంటాం అనే పని అయితే మీరు రెంట్కి తెస్తే చాలా అమౌంట్ అవుతుంది. కొనుక్కునే పని అయినా సరే మీకు అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. చుట్టూ వేయించుకోవాలంటే జస్ట్ ఒకవైపు కానీ రెండు వైపులు కానీ వేసుకోండి, మీకు ఈజీగా ఈ యొక్క అమౌంట్ అనేది మీకు సేవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ముందుగా వీటిని రెంట్ తెచ్చుకోవటం కన్నా కొనుక్కుంటే ఈ మెటీరియల్ అంతా మనకి మిగిలిపోతుంది. లాస్ట్లో మళ్ళీ ఆఫ్ రేట్కి మనం వీటిని అమ్ముకోవచ్చు అనమాట. సో ఇప్పుడు సింపుల్గా ఒక పరంజా అనేది ఒక 50 అడుగులు లెంత్ ఉండే ప్లేస్లో మనం ఒక పరంజా అనేది సింగిల్ స్టేర్కి వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, డబల్ స్టేర్కి వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, త్రిబుల్ స్టేర్ వేసుకుంటానికి మనకి టోటల్గా ఎంత బడ్జెట్ అవుతుంది అనే విషయాలు మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ముందుగా ఈ కర్రలతోటి పరంజా అనేది వేసుకుంటానికి మనం ఒక 50 అడుగులు పొడవు ఉండే మన హౌస్ యొక్క లెంత్ అనేది 50 అడుగులు ఉందనుకోండి, దానికి ఎంత మెటీరియల్ పడుతుందో ఆ మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. అది ఒక స్టేర్కి సంబంధించి. తర్వాత మీకు లాస్ట్లో డబుల్ స్టేర్ అయితే ఎంత అవుతుంది, త్రిబుల్ స్టేర్ ఎంత అవుతుంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో మనకి ఇక్కడ వచ్చేసరికి ఒక 50 అడుగులు లెంత్లో మీరు వేసుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా దీనికి వచ్చేసరికి 18 అడుగులు సైజులో ఉండే కర్రలు అనేవి ఒక 8 కావాల్సి వస్తాయండి. 8 కర్రలు అనేవి తీసుకోవాలి. ఈ కర్రలు మనకి సరికి కర్రలు అంటారు కదా, అవి తీసుకొని మనం పరంజా అనేది వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మనకి వేరే జామాయిల కర్రలు ఇలాంటి కొన్ని కర్రలు అయితే వస్తాయి కానీ అవంత స్ట్రాంగ్ అయితే ఉండవు. వీటికి సరికి కర్రలు అనేవి యూజ్ చేసుకోవడమే బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. సో ఈ కర్రలు 18 అడుగుల కర్ర, ఒక కర్ర ధర వచ్చేసరికి మనకి 300 రూపాయల చొప్పున అయితే తీసుకుంటూ ఉన్నారండి. సో మనకి ఇక్కడ వచ్చేసరికి 8 కర్రలు కావాలి కాబట్టి 8 × 300 మనకి 2400 రూపాయల దాకా ఈ కర్రలకి ఖర్చు అనేది అవుతుంది. అలాగే 12 అడుగుల కర్రలు కూడా ఒక 10 వరకు కూడా మనకి కావాల్సి వస్తాయండి. ఈ 12 అడుగుల కర్ర వచ్చేసరికి ఒక కర్ర ధర 150 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. సో 10 × 150 రూపాయలు 1500 రూపాయలు అనేది మనకి ఖర్చు అనేది అవుతుంది. అలాగే 10 అడుగుల కర్రలు కూడా మనకి మరొక 10 కావాల్సి వస్తాయి. ఇవి వచ్చేసరికి మనం కట్ చేసుకొని అడ్డకర్రలు వేసుకుంటానికి యూజ్ చేస్తాం అనమాట.
సో వీటి యొక్క ధర మనకి 120 రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది ఒక కర్ర కాస్ట్ అనేది. సో ఆ విధంగా 10 ఇంటూ 120 రూపాయలు మనకి 1200 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుందన్నమాట. అలాగే పైన వేసుకుంటానికి ఒక 2 తడికలు అనేవి తీసుకుంటాం అనమాట. సో వీటికి వచ్చేసరికి మరొక 1200 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఒక్కొక్కటి 600 రూపీస్ చొప్పున అయితే తీసుకుంటారు. అలాగే ఇవన్నీ కూడా కట్టడానికి మనకి తాళ్ళు అయితే అవసరం అవుతాయండి. కొబ్బరి తాళ్ళు ఉంటాయి కదా, వాటిని అయితే యూజ్ చేయడం జరుగుతుంది. వీటికి ఒక 500 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ట్రాన్స్పోర్టింగ్ మనకు దగ్గరలో ఉన్నట్లయితే ఒక 500 రూపాయలు ఇవన్నీ కూడా మన ఇంటికి వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా మనకి మెటీరియల్ మొత్తం కలుపుకొని 7,300 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇవి కట్టడానికి వచ్చేసరికి ఇద్దరు మేస్త్రులు ఇద్దరు కూలి మనుషులు వచ్చినట్లయితే ఇవి మొత్తం ఒక రోజులో మనకి కట్టిచ్చేస్తారనమాట. సో ఆ విధంగా 3,400 రూపాయల దాకా మనకి లేబర్కి కాస్ట్ అనేది అవుతుంది. ఇది వచ్చేసరికి మనకి టోటల్ బడ్జెట్ 10,700 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అంటే ఒక సింగిల్ స్టేర్కి ఒక 50 అడుగులు పొడవు ఉండే ఒక పరంజా అనేది మీరు వేసుకోవాలి, గోవా అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే, కర్రలన్నీ మీరు కొనుక్కొని చేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు 10,700 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. అదే మీకు డబల్ స్టేర్కి అనేది మీరు వేసుకోవాలి అనుకున్నట్లయితే ఇప్పుడు ఈ చెప్పిన అమౌంట్కి మీకు డబల్ అవుతుంది అనమాట. అంటే ఇంచుమించుగా మీకు 20,000 రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. కర్రలు అనేవి మళ్ళీ ఎక్స్ట్రా అనేది కొనుక్కోవాలి కదా, సో వాటికి అలాగే లేబర్ కూడా 2 రోజులు అప్పుడు మీకు వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. సో ఆ విధంగా కూడా ఖర్చు అనేది డబల్ అవుతుంది అనమాట. అలాగే మనకి త్రిబుల్ స్టేర్కి వేసుకోవాలనుకుంటే యాజ్ it is మనకి ఇంకొక స్టేర్కి అదనం వేస్తున్నాం కాబట్టి మళ్ళీ కర్రలు సేమ్ ఇవే మనకి హైట్కి మళ్ళీ ఎక్స్ట్రా అనేది కొనుక్కోవాలి. అలాగే లేబర్ కాస్ట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇంచుమించుగా 30,000 రూపాయల దాకా మీకు త్రిబుల్ స్టేర్కి అయితే ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఈ ఖర్చు అనేది కనపడదండి. 30,000 రూపాయలు అంటే మామూలు విషయం కాదు. సో ఈ ఖర్చు అనేది మనకి కనపడకుండానే మన కన్స్ట్రక్షన్ వర్క్లో ఖర్చు అనేది అవుతుందన్నమాట. సో ఇది మనకి చుట్టూ వేసుకునే పని అయితే మీకు ఇంకా కాస్ట్ అనేది పెరుగుతుంది. నేను జస్ట్ మీకు ఒక 50 అడుగులు పొడవు ఉండే ఒక పరంజా వేసుకుంటానికి మీకు ఖర్చు విషయాన్ని అయితే నేను చెప్పడం జరిగిందనమాట. సో ఎవరికి House Construction అనేది చేస్తున్నా సరే ఈ బడ్జెట్ అనేది మనకి కామన్గానే వారికి ఖర్చు అనేది అవుతుంది. ఇవి రెంట్కి తెచ్చుకుంటే మనకి మెటీరియల్ అనేది లాస్ అవుతాం అనమాట. సో మనం ఓన్గా కొనుక్కున్నట్లయితే మళ్ళీ తిరిగి వీటిని ఆఫ్ రేట్కి అమ్ముకోవచ్చు. అలాగే మనం వర్క్ మొత్తం అయ్యే వరకు కూడా ఇవి మన సైట్లోనే ఉంటాయి అన్నమాట. సో ఇలా మనకి వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఎవరైతే ఈ పరంజాల గురించి మనల్ని రీసెంట్గా కామెంట్ అనేది చేసి అడగడం జరిగిందో వారికి యూజ్ అవుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.